ఒక్కసారి సార్ సురేష్ గారు చూడండి కొన్ని రెడ్డిగా మా నాడు సార్ నమస్తే అండి నా పేరు దారా సురేష్ పత్రిక నేను దారా సురేష్ నేను ప్రొఫెషనల్గా మ్యూజిక్ మాస్టర్ని మ్యూజిక్ మాస్టర్ని ఒక ప్రతి ము ముప్పై సంవత్సరాల నుంచి నెల్లూరులో ఇన్స్ట్రుమెంట్స్ కీబోర్డు ఫ్లూటు గిటార్లు అవన్నీ ఇన్స్ట్రుమెంట్స్ నేర్పిస్తుంటారు లోపలు ఇవన్నీ ఒక ముప్పై సంవత్సరాల నుంచి మరి ఇక్కడ నేర్చుకున్న పిల్లలు అన్నారు రేపు ఆదివారం ఒక ప్రదర్శన ఇస్తున్నారు టౌన్ హాల్ రేపు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకి దీనికి చీఫ్ గెస్ట్గా మన జాయింట్ కలెక్టర్ గారు ఎం శ్రీనివాసులు గారు వస్తున్నారు వెంకటేశ్వర్లు గారు ఎం వెంకటేశ్వరులు గారు వస్తున్నారు తర్వాత అతిథులుగా అమరాధ కృష్ణారెడ్డి గారు ఏవి కృష్ణమోహన్ గారు తర్వాత పాటు శ్రీనివాసులు గారు వీళ్ళంతా అతిథులుగా వస్తున్నారు ఈ ప్రోగ్రాములో పిల్లలందరూ నేర్చుకొని నష్టపడి మంచి గొప్పని ప్రజెంట్ చేయాలనుకుంటున్నాము కాబట్టి రేపు సాయంత్రం ఆరు గంటలకు కొంత ప్రముఖులందరూ ప్రజలందరూ ఇచ్చేసి కార్యక్రమాన్ని జయపడమైన కోరుకుంటున్నాం కోరుకుంటున్నాము అందరికీ నమస్కారం మా మన నెల్లూరు సినీ ఆర్కిస్ట్రా రంగంలో గత నలభై ఐదు సంవత్సరాలుగా ఒక మ్యూజిషియన్గా విశిష్ట సేవలు అందిస్తున్న శ్రీ దాదా సురేష్ గారు ఆయన ఆర్కెస్ట్రా రంగంలో ఎంతోమంది విద్యార్థుల్ని విద్య నేర్పించి అలాగే వారి ఉపాధి కల్పించి వారికి రాష్ట్రంలోనే కాక దేశంలోనే ఎంతో గుర్తింపు తెచ్చుకునేలా అలాగే వారి మంచి భవిష్యత్తులో ఏర్పాటు చేసిన దాదా సురేష్ మాస్టర్ గారు అదేవిధంగా ఒక ముప్పై సంవత్సరాల నుంచి నెల్లూరులో సంగీతం పట్ల పాటల పట్ల ఆసక్తి ఉన్న పిల్లలు అలాగే పెద్దలు అందరికీ గత ముప్పై సంవత్సరాల నుంచి స్వరాంజలి మ్యూజికల్ ఇన్స్టిట్యూట్ అనే పేరుతోటి ఎంతోమంది విద్యార్థుల్ని తయారు చేసి వారికి మంచి సంగీతాన్ని నేర్పించి వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇస్తున్న స్వరాంజలి మ్యూజికల్ ఇన్స్టిట్యూట్ అధినేత శ్రీ దారా సురేష్ మాస్టర్ గారు వారి శిష్యు బృందం ఈ నెల పదహారవ తేదీ అంటే రేపు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకి టౌన్ హాల్లో వారి శిష్యు బృందం ఒక గొప్ప ఇంతవరకు జరగని విధంగా గొప్ప సంగీత విభావని చేస్తున్నారు ప్రసక్నులైన మన నెల్లూరు సినీ సంగీత అలాగే శాస్త్రీయ సంగీత అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమానికి పిచ్చేసి పిల్లలు చేసే గొప్ప ఈ కార్యక్రమాన్ని చూసి ఆనందించి సురేష్ మాస్టర్ గారిని ఆశీర్వదిస్తారని నేను మనస్ఫూర్తి అవుతుంది గౌరవ నీల దారాసేష్ గారు ఒక శిష్య బృందం చే రేపు టౌన్ హాల్లో ప్రదర్శిస్తబడు పడుతున్నటువంటి సంగీత విభాగంలో మూవీ సాంగ్స్ తర్వాత ఇన్స్ట్రుమెంట్ మ్యూజిక్ ప్రత్యేకంగా అందరి పిల్లల చేత కష్టమైన పాటలన్నింటినీ కూడా మీకు రుచూపించబోతున్నారు ఈ ప్రోగ్రాంలో హైలైట్ ఏంటంటే శ్రీ ముత్తయ్య భాగవతాలిని పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరకు వారితే సృధించబడినటువంటి ఇంగ్లీష్ నోట్ అనే కంపోజిషన్ని మొదటిసారిగా ఇండియన్ వెస్ట్రన్ క్లాసికల్ మ్యూజిక్ ఫ్యూజన్ అంటారు ఇంగ్లీష్ నోట్ కాదు బాగా పాపులర్ అయింది దాని గొప్ప ప్రదర్శన ఇవ్వబోతున్నాం నిపుణులు ఇదే మొదటిసారి అయి ఉంటుంది దీనికి రూపకల్పన చేసినటువంటి దారా సురేష్ గారు చాలా గొప్ప శ్రమ తీసుకొని అందమంది పిల్లల చేత ఒక పది కీబోర్డులు నాలుగు వైలన్లు గిటార్లు ఫ్లూట్ తోటి కలిపి వినిపించబోతున్నారు ఈ ప్రోగ్రామ్కి ఇది హైలైట్ అని ప్రజలందరూ కూడా ప్రసంగులని ప్రేక్షకులందరూ కూడా వచ్చి ఆశీర్వదిస్తామని కోరుతూ నమస్తే